చూసినాను, నాగేంద్ర అన్న గారు, మిగతా వాళ్ళంతా కౌన్సిలర్లు. అది వాదోపవాదంగా ఎవరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ జరిగినటువంటి ఎంక్రోచ్మెంట్ విషయంలో ఎమ్మెల్యే గారిని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఎందుకంటే అందరూ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఆదోనికి క్రొత్త. ఈరోజు ఎమ్మెల్యే గారికి అటువైపున తెలుగుదేశం పార్టీ ఉంది, ఇటువైపున జనసేన పార్టీ ఉంది. నిక్కచ్చిగా నిజాలు ఏముంటాయో ఎమ్మెల్యే గారికి తెలియకపోయినా చెప్పేటువంటి జవాబుదారీతనం ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. ఇటువైపు జనసేన మేమున్నాం, మా జన సైనికులు ఉన్నారు. నేనేమంటున్నానంటే, ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఇష్యూ ఏంటంటే, ఎంక్రోచ్మెంట్ అనేది స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఓకే, స్వచ్ఛందంగా తొలగించుకోమని మున్సిపల్ వాళ్ళు చెప్తే కొంతమంది తొలగించేసుకున్నారు. కానీ ఇప్పుడు నాగేంద్ర అన్న ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఏదో చెప్తున్నాడు రీజన్, దాన్ని కూడా వింటాం తప్పకుండా. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నాను, చేయడము తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఇంట వంట లేదు. ఈ రోజు వరకు వైసీపీ పార్టీ కార్యకర్తల్ని మిగతా పార్టీ కార్యకర్తలు కూడా సోదర సమానులుగా, సోదరీమణుల సమానులుగా చూస్తున్నటువంటి వ్యక్తిత్వం మా ఎన్డీఏ కూటమిది. దయచేసి మీ స్వలాభం కోసం ఎన్డీఏ కూటమికి చెందినటువంటి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు పేద ప్రజలతో అనేటువంటి మాటలు ఎవరైనా మాట్లాడితే అమ్మా, దయచేసి మీరందరూ మాకు మద్దతుగా నిలబడండి. ఈ రోజు అక్కడ ఆడబిడ్డలు చాలా మంది వచ్చినారు, మేము కూడా ఇబ్బంది పడతాం ఈ ఎంక్రోచ్మెంట్ వస్తాయి. ఒక్కటే చెప్తున్నాను, ఒకవైపు ఇబ్బంది పెట్టినా 100 వైపుల సంతోషం పెట్టేటువంటి సత్తా ఉన్న నాయకులు మేము, సత్తా ఉన్న నాయకులు, ఇది గర్వంగా చెప్పుకుంటాం మేము. ఈ రోజు నుంచి ప్రతిరోజు లెక్కేసుకోండి, ప్రతిరోజు లెక్కేసుకోండి. మీకోసం తప్పకుండా ఈ మిగిలినటువంటి 59 నెలలు, ఈ 100 రోజులు కూడా పనిచేసినాం. మిగిలినటువంటి ప్రతిరోజు మీకోసం పనిచేస్తాం. ఒక నాయకుడు కాదు, అందరూ నాయకులు నాయకురాలు మీకోసం ఉంటామని తెలియజేసుకుంటూ మీరు ధైర్యంగా ఉండండి, గుండె మీద చేసుకొని పడుకోండి. ఎన్డీఏ మీ ఇంటి గడప ముందని గుర్తుంచుకోండి. మీ ఇంటికి కష్టం రాకోకుండా చూసుకునేటువంటి బాధ్యత ఎమ్మెల్యే పార్థసారథి గారిది, తెలుగుదేశం పార్టీ నాయకులది, జనసేన పార్టీ నాయకులది అనేది గుర్తుంచుకోండి అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ.